A P open schools ఒకే సంవత్సరంలో పదవ తరగతి మరియు inter distance education chance. Andhra Pradesh Open School Society notification విడుదల. Distance Education ద్వారా డైరెక్ట్గా పదవ తరగతి ఒకే ఏడాదిలో ఇంటర్మీడియట్ పూర్తి చేసే అవకాశం. పాఠశాల విడిచినవారికి గొప్ప అవకాశం. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు, లాస్ట్ తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లించుటకు చివరి తేదీ ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు. రెండు వందల రూపాయల లేట్ ఫీజుతో దరఖాస్తు చేయుటకు చివరి తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు. డీటెయిల్స్ కోసం అధికారిక వెబ్సైట్ చూడండి: H T T P S colon slash slash A P O P E N S C H O O L dot A P dot G O V dot I N. Subscribe చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.